ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ, మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దిన దినోత్సవం కదా. ఆ సందర్భంగాను అందరూ కూడా శక్తియుక్తులతోటి ఏమైనా సరే ప్రాబ్లమ్స్ వస్తే ఎదుర్కొనే శక్తిని ఇవ్వాలని ఆ లలితా పరమేశ్వరిని నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మహాలక్ష్మి, మహా సరస్వతి, మహాకాళి శక్తి స్వరూపిణి అయిన పరమేశ్వరిని తలుచుకుని శ్రీ దుర్గామాతలాగా శక్తివంతంగాను అందరూ కూడా ధైర్య సాహసాలతోటి ఉండాలని నేను అనుకుంటున్నాను. అలా ఉండటం అనేది అలవాటు చేసుకుంటేనే వస్తుంది. పరిస్థితులు తగ్గట్టు కూడా అవి వచ్చేస్తాయని నా అభిప్రాయం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఆ శక్తి స్వరూపిణి ఎలా ఉందో మనమందరం కూడా అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా శక్తి స్వరూపిణులుగానే మారి అవసరానికి ప్రతీదీ కూడా మన ప్రాబ్లమ్స్ అన్నీ ఓవర్కమ్ చేసుకునేలాగాను మనం శక్తిని సమకూర్చుకుని జీవితాన్ని గడపాలని నా అభిప్రాయం. ఇప్పుడు నాకు డెబ్భై ఒకటి నుండి డెబ్భై రెండు నడుస్తుంది. నా జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎన్నో ఎన్నో ఉన్నాయి. అవి అలాగే గడిచిపోయింది జీవితం. కొన్ని అమ్మవారి దయ ఉంటేనే నాకు జరిగినాయి, లేకుంటే అసలు జరగపోయేది అనే పరిస్థితిలో కూడా దైవాన్ని నమ్ముకున్నాను. దైవం కరుణ, మన అదృష్టం అన్నీ కూడా కలిసి రావాలని అనుకుంటాను. ముఖ్యంగా నేను సాధించింది ఏంటంటే, ఈ మధ్యలో ఇక్కడ అమెరికా వచ్చేసాక మేము కొత్త వాళ్ళకి నేను ఎవరో తెలియదు కదా చెప్తున్నాను. నా పేరు కాంచనమాల, నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈ ఛానల్ నేను కేవలం నా కోసం నేను పెట్టుకున్నదేను, కానీ చాలామంది చూడటం అనేది నేను గమనించాకను అందరికీ నమస్కారం అలా మొదలు పెట్టాను అనమాట. అందరూ చాలామంది చూస్తున్నారు, నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. నిజంగానికి నేను ఎక్కువ చదువుకోలేదు, జస్ట్ ఎస్ఎస్ఎల్సి అంటే లెవెన్త్ గ్రేడ్ పాస్ అయ్యాను అంతేను. మేమైతే రెండు వేల మూడు ఈ మార్చిలోని మార్చికి మాకు అమెరికా ప్రయాణాలు మొదలైనవి. ఫిబ్రవరి ఇరవై ఒకటిని మార్చిలో మా మనవడు పుట్టాడు, పెద్ద మనవడు. అందుకోసం మార్చి ఫిఫ్టీన్త్ అందుకోసం మేము వచ్చాము. మాది హైదరాబాదు.
ఇంతకీ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కువ చదువుకోపోయినా ఏమైనా నాకు వచ్చినవి ఏమైనా ఉంటే అవి అందరికీ నేర్పించాలి అని మా గురువుగారు, చిన్నప్పుడు గురువుగారిని ఆదర్శంగా తీసుకుని నేను అలా చాలా చేయటం జరిగింది. కొన్ని పదవుల్లో ఉండి ఆర్యవైశ్య మహిళా మండలి విభాగ్కి నేను జనరల్ సెక్రటరీగా చేశాను. రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్కి నేను జాయింట్ సెక్రటరీగా చేశాను. అలా పదవుల్లో ఉండి చేసినవి కొన్ని, మిగతావన్నీ నా ఓన్ ఇంట్రెస్ట్ తోటి గుళ్ళల్లో చేసినవే ఎక్కువ ఉన్నాయి. డాక్టర్ ఏసు రావునగర్ మాది హైదరాబాద్లోను. డాక్టర్ ఏసు రావునగర్ ఆంజనేయ స్వామి గుళ్ళోను నేను పంతొమ్మిది వందల తొంభై మూడులో లలితా సహస్రనామం ప్రారంభించాను. అది ఇప్పటికీ నడుస్తుంది. అది చాలా ధైర్యం చేసినట్టే నేను ఫస్ట్ది నా ఓన్గా చేసిందైతే అదే అవుతుంది. బయట సమాజం కోసం అందరి కోసం నేను చేసిందైతే అది. ఇవి సెక్రటరీగా ఉన్నాయి చేసినవన్నీని అది అందరితో కలిసి చేసింది అవుతుంది. ఇంకా ప్రెసిడెంటు, సెక్రటరీ మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇవైతే నా ఓన్గా నేను నా అంతటి నేను వెళ్ళి కమిటీ వారిని అడిగి చేసినవి అనమాట. ఆ తర్వాత మా ఏసురావు నగర్ పక్కనే ఉన్న సాయినాథపురంలోనూ సాయిబాబా గుడి ఉంది. అక్కడ కూడా తొంభై ఏళ్ళలో తొంభై ఏళ్ళలో సాయి సత్సంగం మొదలుపెట్టాను. అలాగే భజన పాటలు ప్రతి గురువారం సాయంత్రం ఐదున్నరకి, అది కూడా కమిటీ వారి పర్మిషన్ తీసుకుని నాకు వచ్చినవన్నీని అక్కడ నేను చెప్పాలని, మిగతావి అందరు కూడా చదువుకోవాలని, వినేవాళ్ళు వినాలని ఆ సత్సంకల్పంతో నేను అక్కడ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత పల్లకీ సేవకి ఎనిమిదిన్నరకి కోలాటం కూడా మొదలుపెట్టాను. అప్పట్లో పెద్దవాళ్ళు వచ్చేవారు కాదు, సిగ్గుపడిపోయేవారు. చిన్నపిల్లల్ని గ్యాదర్ చేసుకుని నేనే కోలాటం కర్రలు పట్టుకుని వెళ్ళి అట్లాగా చేయించేదాన్ని. ఆ తర్వాత ఈ అమెరికా ప్రయాణాలు ఆరు నెలలు ఇక్కడ ఆరు నెలలు అక్కడ ఉండటంతో స్వాతి అనే అమ్మాయి పెద్ద గ్రూప్ని ఫామ్ చేసుకుని అమ్మాయికి వచ్చాట. నాకేమో రాదు, రాకుండా నేను టీవీలో చూసినవి, టీవీలో బాగా ఎక్కువ చూసినవి ఏంటంటే బ్రహ్మోత్సవాల్లోనూ అలా చూసి నా ఇంట్రెస్ట్ తోటి ముందు ఇంట్లోనే అట్లాగే నాలుగైదు స్టెప్పులు నేర్చుకోవటం, అప్పుడు ఆ గుళ్ళో పల్లకి సేవకి నేను చేయటం చేయించటం. గుళ్ళో చేశామంటే ఓన్లీ కేవలం భక్తి భావంతో కదా, అట్లాగైపోయింది ఆ గుళ్ళోను. ఆ తర్వాత ఆ సాయిబాబా గుడి దగ్గరలోనే వాసవి కన్యకా పరమేశ్వరి ఆంజనేయ స్వామి గుడి, మొత్తం అందరి దేవుళ్ళు ఉన్న గుడి ఉన్నది. అది రెండు వేల పన్నెండులో అనుకుంటా వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర పురాణ ప్రవచనం చేశాను. అది కూడా ఫస్ట్ టైమే. నేను ఎక్కడా వాసవి అమ్మవారిది చరిత్ర నేను చదువుకోవటమే తప్ప ఇలాగా మైక్లోనూ గుళ్ళోనూ అందరి కోసం అన్నది నేను ఎక్కడా చేయలేదు. అదే మొదటిసారి. ఇప్పుడు ఆ గుళ్ళోనూ అది ప్రగతి నగర్ అవుతుందనుకుంటా.
ఆ గుళ్ళో పంతులు గారైతే, అమ్మా ఎన్నేళ్ల మీ అనుభవం ఉంది మీకు అని అడిగారు. లేదండి ఇదే ఫస్ట్ టైం అన్నాను. అవునా, చాలా బాగా చెప్తున్నారమ్మా చెప్పండి అని బాగా ప్రోత్సహించేవారు. బయటకి ఎక్కడికో వినిపించేదంట. ఎవరో ఒకసారి రత్నమా రత్నకుమారి అనే అమ్మాయి ఒకరోజు ఆప్ రెండు ఆపేసినట్టున్నాను. తర్వాత ఆపేశాక అదేంటండి ఆపేశారేంటి అంటే రెండు సార్లు చదివానమ్మా ఇంకా అందుకని ఆపేశానంటే, చాలా బాగా ప్రవచనం చెప్పారమ్మా మీరు, బాగా వివరంగా చెప్పారు, అది దూరంగా ఉన్నా కూడాను అందరికీ వినిపించింది మైక్లో, నేను బయట ఉండే విన్నాను అని అలాగ చెప్పటం కూడా జరిగింది. అవునా అమ్మా, నాది అంత బాగుందా, అంత అలాగా తెలిసిందా, నేను ఫస్ట్ టైమే అంటేను, లేదండి చాలా బాగా విన్ తెలియచేశారు అమ్మవారి చరిత్ర అంతా అంది. అలాగా నాకు ఏది వస్తే అది అందరికీ తెలియచేయాలని, నా జీవితం సార్థకం చేసుకోవాలని నేను తాపత్రయపడి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అలాగే నా జీవితం గడుపుతున్నాను. మనకి వచ్చింది ఏదైనా సరే మనలో ఉండిపోతే ఏమి లాభం, అదే నా ఉద్దేశం అన్నమాట. నేను అన్ని చోట్ల అలా చేయటానికి కారణం నన్ను ఎవ్వరూ ఎక్కడా అడగలేదు ఈ గుళ్ళల్లోనూ, నేనే వెళ్ళి అట్లాగా చెయ్యాలనే తాపత్రయం పెట్టుకున్నానన్నమాట. ఉత్తినే నాలో ఉన్నదంతా నాతోటే అంతరించిపోకూడదని. ఇప్పుడు ఇంతకీ డాక్టర్ ఏసు రావునగర్ గుళ్ళో, ఆంజనేయ స్వామి గుళ్ళో జరిగే లలితా సహస్రనామ పారాయణం ఇప్పటికీ అంటే ముప్పై మూడేళ్ల నుంచి అది అలా నడిపించుకుంటూనే ఉంది ఆ తల్లి. అది నాకు చాలా పరమ సంతోషంగా ఉంది. మిగతా భక్తులందరూ కూడాను నాకు తెలుసున్న వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడి నుంచి ఆ కమిటీ, గుడి కమిటీ నుంచి వీడియోలు వస్తూ ఉంటాయి. అందుకని చాలా ఆనందిస్తాను. మేము ఇప్పుడు గ్రీన్ కార్డు, ఆ తర్వాత సిటిజన్షిప్ కూడా వచ్చేసి ఇక్కడే ఉండిపోతున్నాము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి. ఇంకా అసలు ఇండియా అన్నది లేదు. మధ్యలో ఎప్పుడో వెళ్ళాము రెండుసార్లు, అంతే, ఉండి వచ్చేయటం ఇండియాకి అంతేను. ఎందుకంటే ఇక్కడే ఉన్నారు మాకు మా అమ్మాయి అబ్బాయి అందరూను. ఇంకా మేమిద్దరం అక్కడ ఉండిపోతున్నామని భయపడిపోయి, వద్దు మీరు కూడా ఇక్కడే వచ్చేయండి, అందరం కలిసి ఉండొచ్చు కదా అంటే అప్పుడు మేము మేమే వచ్చేసామన్నమాట ఇంకిక్కడికి. ఇంతమందితోటి కలిసి ఉండొచ్చు కదా, అక్కడ ఎవరూ లేరు కదా, ఎందుకు అట్లా బిక్కు బిక్కుమంటూ ఒక్కళ్ళు ఉండటము అని వచ్చేసాము. ఇంతకీ మాది సిటిజన్షిప్ అంటే గుర్తొచ్చింది నాకు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో సిటిజన్షిప్ మేము ప్రిపేర్ అయ్యాము, నేను మా వారు కూడా. అంటే డెబ్బై ఏళ్ళు అనమాట. అది మొత్తం వంద క్వశ్చన్స్ ఏకంగాను, అంతా మొత్తం అమెరికా హిస్టరీ గురించే. ఆ వంద క్వశ్చన్స్ కూడాను బట్టి పట్టాలి. ఒక యజ్ఞం యాగంలాగాను వీడియోలు ఆడియోలు అన్నీ పెట్టేసుకుని రాసేసుకుని క్వశ్చన్స్ అన్నీ వందాను. ఆ వందలో ఓన్లీ ర్యాండమ్గా అక్కడక్కడ టెన్ వరకు అడుగుతారు. ఆ టెన్లో సిక్స్ కరెక్ట్ అవ్వాలన్నమాట. అది చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నాను.
ఇంతకీ చెప్పాలంటే అది కూడా అమ్మవారిని తలుచుకునే నేను అమ్మవారి సహస్రనామాలు వెయ్యి నామాలు కూడా రోజు ముప్పై మూడేళ్ల నుంచి నేను చూడకుండా అలా పట్టించుకుంటూనే ఉన్నాను కదా. అటువంటిది ఇంగ్లీష్ వచ్చిన దాన్ని మీనింగ్ తెలియపోయినా ఇంగ్లీష్ చదవటం రాయటం అన్నీ వచ్చిన దాన్ని ఈ వంద క్వశ్చన్స్ నేను ఎందుకు గెట్ బై హార్ట్ చేయలేను, ఎందుకు రావు నాకు అని అమ్మవారిదే అమ్మవారి లలిత సహస్రనామే నాకు ఇన్స్పిరేషన్ అనమాట. నిజంగా అదే డిసైడ్ అలాగే డిసైడ్ అయిపోయాను. ఆ తర్వాత నా వాళ్ళందరూ కూడా అట్లాగ అడిగారు, గుర్తుండటం కష్టం కదా ఇప్పుడు ఈ వయసులోనూ, ఏమీ చదువుకోవటం లేదు, that ఈ అమెరికా హిస్టరీ అన్నది అస్సలు తెలీదు, ఇంకా ఇండియా హిస్టరీ అంటే ఏమన్నా కొంచెమైనా చదువుకున్నది గుర్తొస్తుంది, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కాబట్టి చరిత్రలు అవిని టీవీల్లోనూ గుర్తుంటుంది. ఇది టోటల్గాను అస్సలు తెలియని చరిత్ర, అమెరికా చరిత్ర. అలాగే మా వారు కూడా బట్టి పట్టారు, ఇద్దరం కూడా పాస్ అయ్యాము. ఆ వందలోనూ నాకైతే పది వరకు కూడా అవసరం రాలేదు. అడిగిన ఆరు కూడాను నేను వరుసగా చెప్పేశాను. అప్పుడు గుర్తొస్తుందో రాదో అని భయపడ్డాను. తర్వాత ఆ ఆఫీసరు లాంగ్వేజ్ కూడా అర్థమవుతుందో అర్థమవుదో, యాక్సెంట్ నాకైతే తెలీదు, చాలా కష్టం. అందుకే ఆడియోలు బాగా విన్నాననమాట. అది అర్థమవుతుందో అర్థమవుదో అని కొంచెం కంగారు పడ్డాను. మొత్తానికి చాలా ఛాలెంజింగ్గా ఎగ్జాము పూర్తి చేయటం అయింది. ఆ తర్వాత ఒక సెంటెన్సు చదవమంటారు, ఆ తర్వాత ఒక సెంటెన్స్ చెప్తారు, అది రాయాలి, రైటింగ్ టెస్టు, రీడింగ్ టెస్టు అన్నీ. ఇంకా ఇంకా కూడా కొన్ని అడిగారు. అంటే అమెరికా గవర్నమెంట్కి మనం ఏ విధంగా సహాయపడతాము అన్నది. అవన్నీ కూడా అన్నీ విని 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 ఉన్న మూలాన్ని ఎస్ నో అన్నీ పాజిటివ్గాను నెగిటివ్గా చెప్పాల్సిన నెగిటివ్గాను చెప్పటం అన్నీ గుర్తొచ్చినాయి. ఎక్కడ ఏ విధంగా కూడాను తప్పు రాలేదు. అది చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అమ్మా తల్లి, నువ్వు నిన్ను తలుచుకున్నందుకు నిన్నే ఆదర్శంగా, నీ సహస్రనామాల్లో నేను ఆదర్శంగా పెట్టుకుని ఇన్స్పిరేషన్ అవే తీసు తీసుకొచ్చి నాకు అనుకుని చేసినందుకు మొత్తానికి సక్సెస్ఫుల్గా నాకు సిటిజన్షిప్ వచ్చింది తల్లి అని నీకే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను తల్లి అని చెప్పుకున్నాను. నాకంతా కూడా అమ్మాయి అమ్మవారినే నేను దగ్గరే మాట్లాడేసుకుంటాను. మ్యాక్సిమం ఇప్పుడు నాది పెద్ద అచీవ్మెంట్ ఏంటంటే ఇప్పుడు డెబ్భై ఏళ్ల వయసులో ఈ American Citizenship కోసం ఏకంగా వంద questions get by heart చేయటం, అక్కడికి వెళ్ళటం, ఆ రూమ్లో ఎవ్వరూ ఉండరు, ఆ ఆఫీసర్ ఒక్కరే ఉంటారు. ఇంకా అసలు తలుపులు వేసేస్తారు, ఒక్కళ్ళు కూడా ఉండరు, చడీ చప్పుడు ఉండదు. కొంచెం ఫస్ట్ కొంచెం భయమేసింది. ఆ తర్వాత లోపల ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కూర్చున్నాను. కొంచెం రిలాక్స్ అవ్వమని చెప్పారు. ఆ తర్వాత మొదలుపెట్టారనమాట. ఆ తర్వాత ఎందుకో కంగారు పోయింది, భయం పోయింది. ఎవరు ఉండరు, ఎలాగ ఒక్కదాన్ని ఎవరిని అలో చేయరా అమ్మా అని అడిగాను మా కోడల్ని. లేదు, ఎవరిని అలో చేయమని చెప్పారు.
మొత్తానికి గ్రేట్ అచీవ్మెంట్ ఏంటంటే ఈ డెబ్భై ఏళ్లలో నాకు ఈ American Citizenship కోసం ప్రయత్నం చేయటం, అంతాను చదువుకోవటం, అవన్నీ గుర్తుపెట్టుకోవటం, అది సక్సెస్ఫుల్గా American Citizenship రావటం అనేది చాలా గ్రేట్ అచీవ్మెంటు. ధైర్యంగాను నేను సాహసంగాను ఉన్న మూలంగానే భయపడకుండాను తొట్టుపాటు పడకుండా చేసినందుకే అది సిటిజన్షిప్ వచ్చింది. లేకుంటే చేసిందంతా ప్రయత్నం అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళా చేయొచ్చు, మళ్ళా వెళ్ళొచ్చు, మళ్ళా కట్టాలి ఫీజులు, ఇన్ని రకాల తతంగాలు ఉంటాయి మనకి. ఇంక ఇక్కడ ఉండిపోదామని ఉద్దేశంతో ఈ సిటిజన్షిప్ కోసం ప్రయత్నం చేయటం అయ్యిందనమాట. ఇప్పుడు నాకు ఇంత వివరంగాను ఇట్లాగా చెప్పాలని అనిపించింది ఈ మహిళా దినోత్సవం సందర్భంగాను. అందుకని అవసరానికి ప్రతి మహిళ కూడా, ప్రతి ఒక్కళ్ళు, అమ్మాయిలేంటి పెద్దవాళ్ళేంటి, అవసరానికి తగ్గట్టు అన్నీని మనం ధైర్యాన్ని శక్తిని సమకూర్చుకుని we can do, we can do, we can do everything అని అనుకుంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇంట్లో మా మనవలు మనవడు మనవరాలు కూడా ప్రతిరోజు నానమ్మ ఎన్ని క్వశ్చన్స్ పూర్తయినాయి అడగచ్చా అంటే వాళ్ళని అడగమంటాం. అలా ఇద్దరు మనవ మనవడు మనవరాలు కూడాను ఎంకరేజ్ చేయటం. వాళ్ళు టూ ఇయర్స్ అయిపోతుంది ఈ ఏడాది ఆగస్టుకి, వాళ్ళకి అప్పుడు పది పద్నాలుగు, మా మనవరాలికి పది, మనవడికి పద్నాలుగేళ్ళు. చాలా చాలా ఎంకరేజ్ చేశారు. మాటి మాటికి అడగటం, అన్ని క్వశ్చన్స్ ఇంత ఎంకరేజ్ చేసిన మూలాన్ని ఇంట్లో వాళ్ళిద్దరూ కూడాను వాళ్ళు కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయారు. వెరీ గ్రేట్ ఛాలెంజ్ అచీవ్డ్ నాన్నమ్మ అని అందరూ అందరం కూడాను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇదంతా ఆ తల్లి ఇచ్చిన ధైర్యమే నాకు అని అనుకుంటాను. అక్కడ ఇండియాలో ఉండగా చేసినవన్నీ కూడా అలాగేను సక్సెస్ఫుల్గానే నేను చేసి చేసి వచ్చాను. ఇక్కడ కూడా ఇప్పుడు నేను సాధించింది అయితే ఈ సిటిజన్షిప్, American Citizenship అనమాట. ఇక్కడ ఇంకా నాకు గుడికి వెళ్ళ కనో కరోనా ముందు గుడికి వెళ్ళేదాన్ని. అప్పుడు ఎవరు ఏం చేస్తే వారి దగ్గర వెళ్ళిపోయి పార్టిసిపేట్ చేసేదాన్ని. కోలాటం, ఇంకా ఎవరైనా గుళ్ళో పాటలు పాడుతుంటే నేను వెళ్ళి వాళ్ళతో జాయిన్ అవ్వటం. ఇండియాలో అయితే నేను ఆర్గనైజ్ చేశాను. ఇక్కడ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళతో కలిసి నేను జాయిన్ అవ్వటం, కోలాటం చేశాను. మళ్ళా దసరాలకి అన్నీ ఆడటం వాళ్ళతోటి, ఇలాగా చాలా చాలా అందరితోటి కలిసి ధైర్యంగాను ఉత్సాహంగా పాల్గొన్నానమాట. సిగ్గుపడితే భయపడితే ఎక్కడా కలవలేము కదా మనం ఈ కొత్త ప్రదేశంలో. ఎక్కడ మన ఇండియా, ఎక్కడ మన కాలనీ, ఎక్కడ మన గుడి, ఇది కంప్లీట్ వేరే వాతావరణం కదా. అందరూ ఇక్కడ చిన్నవాళ్లే ఉంటారు. వాళ్ళతో పాటు కలిసి నేను దసరాకి అన్నీ పార్టిసిపేట్ చేయటం అయింది. ఇవన్నీ తలుచుకుంటే ఎన్నో ఎన్నో ఉన్నాయి. అది కాకుండా పర్సనల్గా అన్నీని ఫ్యామిలీని అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఆఖరికి ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చాము, ఇక్కడ ఉన్నాము. ఇదంతా తలుచుకుంటే చాలా చాలా గ్రేట్ అచీవ్మెంట్లే. కాకపోతే మాలాంటి వాళ్ళకి ఎవరు ఏం కిరీటాలు పెడతారని ఎవరు పెట్టరు కదా. అతి సామాన్యమైన గృహిణులం కిందే ఉండిపోతాము. మెయిన్ అసలు కుటుంబాలకి మా జనరేషన్ వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తే అవుతుందో ఇప్పుడు వాళ్ళకి అస్సలు తెలియదు, అస్సలు తెలియదు. మొత్తం అంతా మేల్ డామినేషనే, ఎక్కువ మేల్ డామినేషనే ఉంటుంది. వాళ్ళు ఎలా చెప్తే అలాగే వింటమేను. ఎక్కువ ఎదురు చెప్పటం, చేతిలోకి పెత్తనాలు తీసుకోవటం ఏమీ లేదు. అలాగే మేము అన్నీ కూడా ఓర్చుకుంటూను ప్రశాంతంగా జీవితాలు గడుపుకుంటూ వచ్చాము. పిల్లల్ని పెంచుకున్నాము, వచ్చాము. ఆ తర్వాత పిల్లలు అమెరికా వచ్చేసాక ఇంకా అటు ఇటు తిరగటమే తిరగటం. చాలామంది ఉన్నారు మాకులాగే ఇలాగేను. ఎంత ఓర్పుతోటి ఉత్సాహంతో మనం ఓపికగా ఉన్నాం కదా, పిల్లలకి సహాయపడాలి. ఆ తర్వాత మనకి మనల్ని.